అందరికీ నమస్కారం. ఈ రోజు మనం నాంపల్లిక మహారాజా గణేష్ దగ్గర అయితే వచ్చేసినాము. సో పండాల వాళ్ళని అడిగి గణేశుని విశేషాలు ఇంకా తెలుసుకుందాం.
నా పేరు వెంకటేష్. మేము ఇక్కడ 45 ఇయర్స్ నుంచి గణేష్ పెడుతున్నాము. ఈ ప్రోగ్రామ్ అనేది మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. మేము ఈ ప్రతిసారి ఒక 10 ఇయర్స్ నుంచి మేము తీసుకున్నాం, ఈ హ్యాండ్ ఓవర్ తీసుకున్నాం. మేము కూడా ఈ ఘనంగా నిర్వహిస్తాం ఇది కూడా. ఇంకొకటి అన్నదానం డైలీ జరుగుతుంది మా సైడ్. ఈ 10 రోజులు జరుగుతుంది అన్నదానం. లాస్ట్ డే కూడా మనకు ఆర్కెస్ట్రా ప్రోగ్రాము, అది సంథింగ్ వెరైటీ ఇంకా చాలా ఉంటాయి. పిల్లలు ఆడుకునే కూడా చాలా ఉంటాయి. చాలా బాగా వస్తుంది రెస్పాన్స్ అయితే. మేము ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా అప్పుడు పోస్ట్ చేసినందుకు చాలా రెస్పాన్స్.
పోస్ట్ చేసాం.
నైట్ 3-4 ఓ క్లాక్ దాకా పబ్లిక్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. బాగా క్రౌడ్ అయితే ఆగమని కూడా క్రౌడ్ అనుకున్నాం, కానీ కొంచెం ఆ వర్షం వల్ల డిలే అయిపోయింది, అది కాలేదు. ఇక నెక్స్ట్ ఇయర్ మంచిగా చేస్తాం. ప్రతి ఇయర్ ఇంత పెద్దనే పెడతాము. మినిమం ఒకటి 18 ఫీట్స్ బ్యాక్గ్రౌండ్తో కలుపుకుంటే 23 ఫీట్స్ దాకా వస్తుంది. అంటే చిన్నప్పుడు అంటే మేము చిన్న మాకు అంత క్యాల్ లేదు. మేము తీసుకున్నప్పటి నుంచి అయితే గత ఒక 20 ఇయర్స్ నుంచి అయితే పెద్దగానే పెడుతున్నాము. 20 ఫీట్స్, 18 ఫీట్స్, 15 ఫీట్స్ దాకా వచ్చింది. మీరు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. ఇన్స్టాగ్రామ్లో మా పోస్టులు ఉన్నాయి, నాంపల్లికా మహారాజా తరఫు నుంచి పోస్టులు ఉన్నాయి. బార్కోడ్ కూడా తయారు చేసినాము, రెడీ చేసినాము. దానివల్ల కూడా చూసుకొని రూట్ మ్యాప్ తెలియకుండా కూడా ఆ స్కాన్ చేసుకొని రావచ్చు. ఇంకోటి 3-4 hour morning 3-4 hours దాకా కూడా వెయిట్ చేస్తున్నాం మేము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో నాంపల్లి మహారాజ్ కి.